అజ్ఞానము చేత నీకు అపూర్వమైన మనుష్య జన్మ వచ్చినప్పటికీ కూడా పాడు చేసుకుంటున్నావో ఆ పరమార్థం ఒకటి ఉన్నది, అది నువ్వు మర్చిపోకు. అది ఉన్నది అని నువ్వు జ్ఞాపకం పెట్టుకుంటే అప్పుడప్పుడు జ్ఞాపకం వచ్చినా, అప్పుడప్పుడు నువ్వు ఒక అడుగు అటువైపుకు వెళ్ళడం ప్రారంభం చేసినా, అసలంటూ వీడికి జ్ఞాపకం ఉంది, వీడు అప్పుడప్పుడు ప్రయత్నించాడు, అందుకని వీడి ప్రయత్నం కొనసాగడానికి మళ్ళీ నేను అటువంటి జన్మనిస్తానని ఈశ్వరుడు సంతోషిస్తాడు. అంతే తప్ప మనుష్య జన్మ ఎత్తినప్పటికీ మనుష్యునకు ఈశ్వరుడు ఏ అపూర్వమైనవి ఇచ్చాడో అవన్నీ దుర్వినియోగం అయిపోయాయి అనుకోండి, అప్పుడు జంతువుగా పుట్టనంత మాత్రం చేత పొందిన అదనపు ప్రయోజనం ఏముంది? అదే అడుగుతారు శివానంద లహరిలో, నరత్వం దేవత్వం నగమన మృగత్వం మశకత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జననం సదాత్వత్పాదాబ్జస్మరణ పరమానందలహరీ విహారాసక్తం చేద్రూదయమిహ కింతేన వపుషా. నరుడైతేనేమిటి, దేవుడైతేనేమిటి, పర్వతం అయితేనేమిటి, పక్షి అయితేనేమిటి, పాము అయితేనేమిటి, ఆ భక్తి ఉంటే తరించాయి. ఏ వేదంబు పఠించె లూత భుజగం బేశాస్త్రముల్ సూచే తానే విద్యాభ్యాసమనర్చె కరి చెంచే మంత్రమూహించే బోధావిర్భావ నిధానముల్ చదువులయ్యా కాదు మీ పాద సంసేవాసక్తియ కాక జంతుతతికిన్ శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. పామి ఏం చదువుకుంది, ఏనుగు ఏం చదువుకుంది, సాలెపురుగు ఏం చదువుకుంది, ఎట్లా మోక్షాన్ని పొందే? నరుడయ్యాడు నిజమే, భగవంతుడు వాక్కునిచ్చాడు, ఎంత సద్వినియోగం చేశావు? బుద్ధినిచ్చాడు, ఎంత సద్వినియోగం చేశావు? గొప్ప కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు ఇచ్చాడు, ఏమి సద్వినియోగం చేశావు? శాస్త్రం ఇచ్చాడు, ఏం పట్టుకున్నావు? గురువు గారిని ఇచ్చాడు, ఏం బోధలు విన్నావు? ఏం ఆచరించావు? అది లేనప్పుడు మనుష్య శరీరమును పొంది ప్రయోజనం ఏమిటి? ఈ హెచ్చరిక చేసి అజ్ఞానము నుండి తప్పించగలిగిన వారు జగద్గురువులు. అందుకే తరచుగా లోకాన్నంతటినీ ఉద్దేశించి మాట్లాడతారు. నళినీదళగత జలమతి తరళం తత్వజీవితమతిశయ చపలం విద్ధిర్వ్యాధ్యభిమానగ్రస్తం లోకం శోకచ హంత సమస్తం అంటారు. తామరాకు మీద నీటి బొట్టు ఎంతో అంత. అదేమిటండి ఆయన వెళ్ళిపోయారా? ఎలా పోయారండి అంటే, లేచి ఏదో కొద్దిగా నొప్పిగా ఉందన్నారండి గుండెల్లో, మంచినీళ్ళు తీసుకురా అన్నారు. నేను భయపడిపోయి ఏమిటి నొప్పిగా ఉందా సరిగ్గా చెప్పండి, ఎవరినన్నా పిలుస్తానంటే అన్నిటికీ భయపడిపోతావు, భయపడిపోవడానికి ఏముంది అసలు మంచినీళ్ళు పట్టరా అన్నారండి. తాగారు, తాగి తలగడా మీద వాలిపోయారు, తీరా తీసుకెళ్ళేటప్పటికీ వెళ్ళిపోయారండి అని భార్య బాధపడుతుంది. అప్పటిదాకా ఉన్నవాడు మంచినీళ్ళు తాగడం ఏమిటి, మంచినీళ్ళు తాగి వెళ్ళిపోవడం ఏమిటి?
అంటే ఎవరికి తెలుసు ఎవడెప్పుడు వెళ్ళిపోతాడో? నళినీదళగత జలమతి తరళం తత్వజీవితమతిశయ చపలం. తామరాకు మీద నీటి బొట్టు ఎంతసేపు నిలబడుతుందంటే ఎవరికి తెలుసు? ఆ ఉన్న కాసేపు దేనికి పనికి వచ్చిందంటే నేను నాది, రోగం అభిమానం, వీటితో పోయే. లోకం శోకచ హంత సమస్తం, శోకం చేత లోకం ఎప్పుడో చచ్చిపోయిందన్నారు shankaracharya లు వారు. ఆయనకి ఎంత విసుగు వచ్చిందో పాపం.